ఇలా మీకు కొద్దిగా అటు ఎలక్షన్ బిజీ ఉన్నప్పటికీ కూడా కొంచెం రిస్క్ ఇవ్వడం జరిగింది. అంటే మిమ్మల్ని అడిగే పెట్టుకున్నాం, వద్దంటే ఊరుకుంటుంటే వాస్తవంగా చెప్పాలా? మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు రకరకాల వాదనలతోటి రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు. దానికి సంబంధించినటువంటి కొంత క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఆయన ఏమంటాడంటే, నువ్వు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, చీఫ్ విప్గా పనిచేసినావు, మంత్రిగా పనిచేసినావు, ధర్మపురి నియోజకవర్గానికి ఏం పని చేసినావో చెప్పమని నా మీద సవాల్ విసురుతున్నాడు. నేను అనేది ఏంటంటే, ధర్మపురి నియోజకవర్గం చాలా నియోజకవర్గాలలో అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గాలలో ఒకటి. ఆ నియోజకవర్గంలో చేసినటువంటి ప్రతి పని కూడా ప్రజలకు తెలుసు. మరి ముఖ్యంగా ధర్మపురి టెంపుల్ సిటీని చాలా గొప్పగా డెవలప్మెంట్ చేసినాం, ఇంకా చేయవలసి ఉండే. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఒక 100-150 కోట్ల వరకు నిధులు వాపసు పోయినటువంటి మాట కూడా వాస్తవం. ఇవన్నీ గమనించకుండా నన్నే సవాల్ చేస్తుండు. నేనేమంటున్నా అంటే, ప్రతి సవాల్ కింద మీరు వచ్చి దాదాపు 26 నెలలుగా వస్తున్నది. ఈ 26 నెలల కాలంలో ధర్మపురి పట్టణంలో కావచ్చు, లేదంటే ధర్మపురి నియోజకవర్గంలోని 7 మండలాలలో కావచ్చు, నువ్వు ఏం పని చేసినావో ప్రజలకు అవసర నిమిత్తం ఒక చెప్పుకోదగ్గ పని ఏం చేసినావో చెప్పుమని నేను అంటున్నా. ఆయన ఏమంటాడంటే, నేను డిగ్రీ కాలేజ్ ఫౌండేషన్ వేసిన, ఫ్యూచర్లో బస్సు డిపో తీసుకొస్తా, ఐటీఐ కాలేజ్ తీసుకొస్తా, పాలిటెక్నిక్ కాలేజ్ చేస్తా, అభివృద్ధి అంటే ఏందో నేను చూపిస్తా అని మాట్లాడుతున్నాడు. డిగ్రీ కళాశాల నేను ఇదివరకే తీసుకొచ్చిన.
రెసిడెన్షియల్ సిస్టంలో డిగ్రీ కళాశాల ధర్మపురిలో పెట్టినాం. ఇక ఆయనకు తెలియకపోతే మనం ఏం చేయలేం. అదేవిధంగా 2 గురుకుల పాఠశాలలు పెట్టినాం ధర్మపురి పట్టణానికి సంబంధించి, ధర్మపురి మండలానికి సంబంధించి. పట్టణంలోనే మైనార్టీ గురుకుల పాఠశాల మంచి కంటిన్యూ నడుస్తున్నది, డిగ్రీ కాలేజ్ నడుస్తున్నది, జూనియర్ కాలేజ్ చాలా గొప్పగా డెవలప్మెంట్ చేసినాం. అదేవిధంగా డెవలప్మెంట్కు సంబంధించి చెప్పుకుంటూ పోతే చాలా చాలా విషయాలు ధర్మపురిలో డెవలప్ చేసినాం. ఆయనకు మరి దాని మీద ధ్యాస లేకపోతే మనం ఏం చేయలేం. మాతా శిశు ఆసుపత్రి కావచ్చు, ఉన్న ఆసుపత్రిని 30 పడకల ఆసుపత్రిని 50 పడకలుగా తీర్చిదిద్దుకోవడం కావచ్చు, లేదంటే డయాలసిస్ సెంటర్ కావచ్చు, ఆక్సిజన్ ప్లాంట్ కావచ్చు, అనేక రోడ్లను విస్తరించడం కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ అంతా స్ట్రీమ్లైన్ చేయడం కావచ్చు, గోదావరి మురుగునీళ్ళు చేరకుండా ప్రక్షాళన చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేసినాం. కానీ ఆయన ఇలా నువ్వేం చేసినావో చెప్పు, ఏ అధికారంతో ఏ హక్కుతో ఓట్లు అడుగుతున్నావు అని నన్నే ఉల్టా మాట్లాడుతున్నాడు. నేననేది ఏంటంటే, నువ్వు 26 నెలల్లో అసలు ఏం చేసినావు? ఇటున్న పుల్ల అటు పెట్టలే, తట్టెడు మట్టి పోయలే, నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎక్కడి అక్కడనే ఉన్నాయి. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అక్కడనే ఉన్నాయి. నువ్వు ప్రత్యేకంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో రెవెన్యూ డివిజన్ కావచ్చు, అదేవిధంగా బస్సు డిపో కావచ్చు, నేను చెప్పిన ఇప్పుడు ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు, ఐటీఐ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడి అక్కడనే ఉన్నాయి. ఇంకా 2 సంవత్సరాల కాలమే నీకు ఉన్నది. ఇంకా చేస్తా చూస్తానే చెప్తున్నావు కదా, కానీ చేసింది మాత్రం శూన్యం. అసలు నేను అడుగుతున్నా, నన్ను అంటున్నావు కదా, నీకు ఓట్లు అడిగే హక్కు ఉందా? 6 గ్యారంటీలు అమలు చేయకుండా నువ్వు ఇచ్చిన హామీలు, మీ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో కాక నువ్వు సొంతగా ఇచ్చిన హామీలు కూడా అమలు చేయడానికి నీకు చేతగాలే. నిన్నగాక మొన్ననేమో వచ్చి ఓ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ ఇది స్కూల్ని ఒకటి ఫౌండేషన్ చేసినావు. నువ్వు చేసిన గొప్పతనం ఏం లేదు. అది కట్టిన నాటికి, అందులో పిల్లలు చదివిన నాటికి, అందులో విద్యావంతులు అయిన నాటికి, ఆ డబ్బులు రిలీజ్ అయిన నాటికి చూద్దాం. కానీ అదేదో పెద్ద గొప్ప పని చేసినట్టుగా నువ్వు చెప్తున్నావు. అదే సందర్భంలో నువ్వు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నావు కదా, కేసీఆర్ గారి హయాంలో ఉన్నటువంటి 1026 గురుకుల పాఠశాలను ఎందుకు నిర్వీర్యం చేస్తున్నావు? అందులో ఉన్న పిల్లలకు అన్నం ఎందుకు పెడతలేరు? పురుగులన్నం పెడుతున్నారని చెప్పి పిల్లలు రోడ్ల మీదకి వస్తే మీకు కళ్ళు కనబడతలేవా? Social welfare minister Laxman Kumar గారే దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 110 మంది పిల్లలు ఇప్పటికే చనిపోయిన వివిధ కారణాలతోటి, అడ్మిషన్ శాతం తగ్గింది. అదేవిధంగా మన సోషల్ వెల్ఫేర్ సిస్టంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్కి సంబంధించినటువంటి 25,000 మంది పిల్లల విద్యార్థుల ఫీజులు కట్టక ప్రైవేటు యాజమాన్యం వాళ్ళను బయటికి పంపిస్తున్నది. మరి నీకు ఇవన్నీ అర్థమవుతున్నాయా అర్థమవుతలేదో మాకు తెలియదు. నీ శాఖ కిందకే వస్తుంది. నువ్వు వికలాంగుల శాఖకు కూడా మంత్రి ఉన్నావు. ఇప్పటికి నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, నువ్వు వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మరి నీకు బాధ్యత లేదా? మేము పోయి దాన్ని పరిశీలించి వచ్చినాం. అందులో ఉన్న స్టాఫ్కు పని లేదు, అడ్మిషన్లు లేవు, పోయిన సంవత్సరం నుంచే అడ్మిషన్లు లేవు. ఇదా నీ పరిపాలన? ఇక నువ్వు మాకు నీతులు చెప్పాలి, మేము వినాలి. కొత్తగా మంత్రి అయినావు, పరిపాలన విధానం ఏదైతే ఉన్నదో నేర్చుకో, తెలుసుకో. నీకు 4-5 శాఖలు ఉన్నాయి, ఆ శాఖలలో కనీసమైనటువంటి వసతులు ఉన్నాయా? అసలు ఏం జరుగుతుంది? వికలాంగులను ఇప్పటి వరకు పట్టించుకోలే. కుంటి గుడ్డోళ్ళను మోసం చేసినటువంటి ప్రభుత్వం మీది. కేసీఆర్ గారు 4,000 పెన్షన్ ఇస్తే 6,000 ఇస్తామన్నారు. ఎందుకు లేదు చెప్పరాదు లక్ష్మణ్ కుమార్ సాబ్? నువ్వే కదా దానికి మంత్రివి. ఇయ్యంగా ఎవరన్నా అద్దంటానరా? అది మాట్లాడవు. దాదాపు 10 లక్షల మంది వికలాంగులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళ ఉసురు పోసుకుంటారా మీరు? ఇవన్నీ మాట్లాడకుండా తిరిగి రకరకాల ఆరోపణలు చేసి ఇంత నిజాయితీగా పనిచేసినటువంటి వాళ్ళం మేము, నిజమైన ప్రజానాయకులం మేము. ఎవరిని అడిగినా చెప్తారు, మేము త్యాగం చేసి పనిచేసినాం ప్రజల ఆశీర్వాదంతో. ఎన్నోసార్లు అవకాశం ఇస్తే ఎక్కడ ఆపద ఉంటే అక్కడ, ఎక్కడ కష్టం ఉంటే అక్కడ, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వాళ్ళ అవసరాలను తీర్చడం కోసం అభివృద్ధి ధ్యేయంగా పనిచేసినటువంటి వాళ్ళం పేయి దాచుకోలే. ఇవాళ ఏమంటుండు, నేను ధర్మపురులనే ఉంటా. ఉండయ్యా, నువ్వు ధర్మపురులు ఉంటేంది, హైదరాబాద్లో ఉంటేంది, కరీంనగర్లో ఉంటేంది. ఏదో అక్కరకు రాని చుట్టము మొక్కిన వరమియని దేవుని లెక్క నువ్వు ధర్మపురిలో ఉన్నావు ఒకటే, హైదరాబాద్లో ఉన్నావు ఒకటే, కరీంనగర్లో ఉన్నావు ఒకటే. ఏం చేసినావో చెప్పమంటే నేను ధర్మపురిలో ఉంటే ఉండు. ఎక్కడ ఉన్నావు అనేది సమస్య కాదు, ఏం చేసినావు అనేది సమస్య. ధర్మపురి ప్రజల పక్షాన్ని నేను అడుగుతున్నా, విడిచిపెట్టిన పనులన్నీ ఎక్కడి అక్కడనే ఎందుకున్నాయి? ఏమన్నంటే ఒకటే అంటున్నావు, గోదావరి పుష్కరాలు 2027 వస్తాయి, అప్పుడు పైసలు వస్తాయి చేస్తాడట. ఇక అదివరకు దాకా ఏం చేయాలో మరి? దయచేసి ఇటువంటి మాటలు మాట్లాడకు, మంచిది కాదు. నువ్వే డీఫేమ్ అవుతావు, నన్ను ఎవరు ఏమన్నారు. నాది 30-40 సంవత్సరాల రాజకీయ చరిత్ర. నాకేదో ఇల్లు ఉన్నదంటాను, 20-25 ఏళ్ళు అవుతుంది నేను ఎమ్మెల్యేగా ఉండి. మొన్నటి దాకా నా జీతమే 4 లక్షల రూపాయలు ఉండే. ఓ చిన్న ఇల్లు హైదరాబాద్లో ఉండదా? నువ్వెట్లా కట్టినావు ఇల్లు మరి కరీంనగర్లో? నీకెట్లా ఉన్నది హైదరాబాద్లో ఇల్లు?
ఇవన్నీ వ్యక్తిగతమైన ఆరోపణలు మంచిది కాదు లక్ష్మణ్ కుమార్. నువ్వు మంచిగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేయి, బేష్ అనిపించుకో. మాకంటే ముందు తరం వాళ్ళ నాయకులు పెద్దలు రత్నాకర్రావు గారు మాకంటే ముందున్నారు. 50 ఏళ్ళు ఈ ప్రాంతానికి సేవ చేసిన నాయకుడు. మేము ఆయన విగ్రహాన్ని కూడా గుర్తింపుగా పెట్టుకున్నాం. ఆయన గురించి గొప్పగా చెప్పుకుంటాం. అంతకంటే గొప్పగా పనిచేసినని నేను గర్వంగా చెప్పుకోగలుగుతా. నువ్వు నాకంటే గొప్పగా పనిచేసి చూపించే ప్రయత్నం చేయి. అది నీ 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 లక్ష్యం. అది ఇడిచిపెట్టి ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చ పిచ్చ మాటలు, తెలిసి తెలియని మాటలు, 100% ఇవి తెలిసి తెలియని మాటలే. నువ్వు మాట్లాడే దాంట్లో సబ్జెక్టు లేనే లేదు. తెలుసుకొని మాట్లాడు. ఇవన్నీ కూడా గమనించాలని నేను మంత్రి లక్ష్మణ్ కుమార్ను కోరుతున్నా.